Sir sir.
స్వామి వివేకానందాని వన్ సిక్స్టీ ఫస్ట్ జయంతి రోజు ఇవాళ ఆ, మన కొత్తపట్నం బస్ స్టాండ్ కార్నర్లో ఇవాళ ఆయన ఉండిన విగ్రహంకి మ- మాల మర్యాద చేయడం జరిగింది. స్వామి వివేకానంద మనం ప్రీ ఇండిపెండెన్స్ కానీ పోస్ట్ ఇండిపెండెన్స్లో కూడా అందరికీ కూడా ఒక స్ఫూర్తిదాయకంగా ఉంటున్న పెద్ద లీడరు.
యంగ్స్ యంగ్స్టర్స్ ఎట్లా ఉండాలి, వాళ్ళకున్న ఆలోచన విధానం ఎలా ఉండాలి, వాళ్ళు ఈ సమాజంకి ఏదైనా కాంట్రిబ్యూట్ చేయాలంటే ఏ విధానంగా చేయాలి, ఇది అన్ని విషయాలు, అన్ని క్వశ్చన్స్కి ఒకే ఆన్సర్ స్వామి వివేకానంద. సో ఆయన నాకు నాకు కూడా పర్సనల్గా ఒక ఇన్స్పిరేషన్, ఐడల్. ఎందుకంటే చాలా చిన్న వయసులో వాళ్ళకి ఉంటున్న మెచ్యూరిటీ లెవెల్స్ కానీ, ఈ ఫిల్ ఈ వరల్డ్ గురించి, ఈ సొసైటీ గురించి, సెల్ఫ్ గురించి ఒక అవేర్నెస్ ఉంటున్న వ్యక్తి ఆ లోకంలో ఎవరు ఉండరు. ఆయనకు ఉంటున్న ఓరేటరీ స్కిల్స్ మన మనకు మాత్రం కాకుండా అంతరాష్ట్రీయ లెవెల్లో అందరికీ కూడా ప్రసక్తి అయిన ఒక విషయము. వరల్డ్ రిలీజియన్ కాంగ్రెస్లో ఆయన he he constituted a very important concept of self respect, self assertion and self reliance. So ఆయన చే చెప్పిన స్ఫూర్తిదాయకమైన ఈ ఆశయాలు అన్నీ కూడా ఇవాళ కూడా మన యువతులు, ఎస్పెషల్లీ స్కూల్స్ నుంచి, కాలేజెస్ నుండి ఆర్ మన సొసైటీలో ఉన్న అందరు యూత్స్ కూడా ఇది ఫాలో చేసేసి సమాజంకి ఎట్లా ఒక కన్స్ట్రక్టివ్ మేనర్లో వాళ్ళు కాంట్రిబ్యూట్ చేయాలి అండ్ వాళ్ళు సెల్ఫ్ డిసిప్లిన్డ్గా, సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ఎట్లా ఈ పోటీ ప్రపంచంలో ముందుకు వెళ్ళాలని గురించి కూడా ఆయన చేసిన విషయాలు అన్నీ కూడా మనకి ఇవాళ గుర్తు వస్తుంది. ఖచ్చితంగా ఆయన చేసిన విషయాలు, ఆయన ఉన్న ఐడియాలజీస్ అన్నీ కూడా మన పిల్లలకి చెప్పేసి ఖచ్చితంగా వాళ్ళు కూడా ఒక మంచి పర్సనాలిటీగా తీసుకురావడానికి ప్రయత్నం చేద్దాం.